MahaprasthanamTV ప్రేక్షకులందరికీ అగ్నిమాపక శాఖ తరఫున జిల్లా అగ్నిమాపక అధికారిగా ముందుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ MahaprasthanamTV ద్వారా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం గాను, దీపావళి అనగానే చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో ఆనందంతో జరుపుకునే పండుగ కాబట్టి ఈ పండుగలో దీపావళి క్రాకర్స్ కాల్చేటప్పుడు కొన్ని అపశృతులు జరుగుతుంటాయి కాబట్టి అలాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ దీపావళిని ఆనందంగా జరుపుకుంటూ కొన్ని సూచనలు చేస్తున్నాం. ముఖ్యంగా ఫైర్ క్రాకర్స్ అనేది స్టాండర్డ్ అంటే స్టాండర్డ్ అంటే మంచి కంపెనీ కొనుక్కొని కాలిస్తే ప్రమాదాలు జరగడానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది. అలానే కాల్చేటప్పుడు ఎక్కువగా పిల్లలు ఈ యొక్క పండగకి ఇష్టపడుతుంటారు కాబట్టి దీపావళి అంటే చాలా క్రాకర్స్ చూసి ఆనందంతో కాల్చడానికి ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి పిల్లలందరూ కూడా పెద్దల సమక్షంలోనే కాలిస్తే మంచిది. అలానే వీటిలో ఇళ్లల్లో కాల్చకూడదు, ఆరు బయటే కాల్చుతుండాలి. కాల్చేటప్పుడు కాటన్ దుస్తులు ధరించాలన్నమాట. తప్పనిసరిగా కాళ్ళకు చెప్పులు ఉండాలి, వీలైతే కళ్ళజోడు కూడా పెట్టుకుంటే మంచిది. ఇవన్నీ కూడా పెద్దలు చిన్నలు అందరూ పిల్లలు ప్రతి ఒక్కరు పాటించాలి. ముఖ్యంగా పిల్లలు ఏంటంటే పెద్దల సమక్షంలోనే కాల్చాలి. అవి కాల్చేటప్పుడు కూడా ఆరు బయట బకెట్తో వాటర్ ఉంచుకొని ఇవన్నీ కాలిస్తే ఒకవేళ ఎక్కడైనా పొరపాటున మిస్ఫైర్ అయ్యి ఎక్కడైనా పడినా కూడా వెంటనే చల్లనీళ్ళు వేయడం చాలా మంచిది. దగ్గరలోనున్న హాస్పిటల్కి వెళ్ళి ఏమైనా తక్షణ సహాయాలు పొందాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మనం కాల్చేటప్పుడు మనం విడిచిపెట్టేది ఎక్కడో ఎవరో ఇంటి మీద పడ్డమో, లేకపోతే ఏ చెట్టు మీద పడ్డమో, ఏ గడ్డి బావుల మీద పడి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మనం కాల్చే వస్తువు మన మన కనుసన్నల్లోనే అది మళ్ళీ ఆరేటట్టు అటువంటి సామగ్రిని ఉపయోగించి అటువంటి వస్తువుల్ని వాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ ప్రజలందరూ మరొకసారి ఏంటంటే మీకు అందరికీ తెలియజేసింది ఏంటంటే క్వాలిటీ సరుకును కొనుక్కొని మంచి వస్తువును కాల్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ పిల్లలు పెద్దలు ఈ యొక్క దీపావళిని ఆనందంగా జరుపుకోవాలని MahaprasthanamTV ద్వారా మరొకసారి ప్రజలందరికీ విన్నవించు. షాపులు కూడా ఏంటంటే ప్రతి షాపుకి మూడు మీటర్లు మూడు మీటర్లు గ్యాప్ ఉండాలి మా నిబంధనల ప్రకారం. అన్ని జాగ్రత్తలు తీసుకుని యాస్బెస్టాస్ షీట్ కానీ జింక్ షీట్లు కానీ వాడాలని చెప్పేసి ఆల్రెడీ సజెషన్ చేయడమైనది. మా కేంద్రాధికారులు కూడా అందరూ ఈ యొక్క నిబంధనల్ని తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పేసి మేము స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలానే ప్రతి ఒక్కరు కూడా కొనుక్కునే వాళ్ళకి ఈ షాపులు తాత్కాలికంగా అమ్మే వాళ్ళు కానీ హోల్సేల్ వాళ్ళు అమ్మేళ్ళకి కానీ చేయవలసిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి అనేది డూస్ do nots కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. అవి కూడా పాంప్లెట్స్ కొట్టించి ప్రజలు చేయవలసినవి ఏంటి, ఈ సందర్భంలో చేయకూడనివి ఏంటి అనేది కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా తప్పనిసరిగా ప్రజలు దీన్ని ఆచరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. హోల్సేల్ షాపుల వాళ్ళకి వాళ్ళు కొన్ని నిబంధనలు చేసుకోవాలి, అవన్నీ పాటించాలని చెప్పేసి ఒక కొన్ని రూల్స్ పెట్టి కొన్ని ఐటమ్స్ ఏం పెట్టుకోవాలి, ఏం చెయ్యాలి, ఒకవేళ ఏదైనా పొరపాటున అగ్ని ప్రమాదం జరిగితే వాళ్ళు ఎలా పనిచేయాలి, ఆ వస్తువులు ఎలా వాడాలో కూడా మేము ఇప్పటికే చెప్పడం జరిగింది. వాటిని ఓపెన్ చేస్తే వాళ్ళు ఎవరి సేఫ్టీ వాళ్ళే తీసుకుంటున్నారు. ప్రతి దగ్గరికి ఫైర్ ఇంజిన్ రావాలంటే అని ఇప్పుడు ఆ నాలుగైదు మండలాలకు ఒకటే ఫైర్ ఇంజిన్ ఉంటుంది. ఇప్పుడు మీ ద్వారా కూడా మేము ప్రజలకు తెలియ దేనికి తెలియజేస్తున్నామంటే, ఏదైనా జరిగితే ఇమీడియట్ గా అప్రమత్తంగా పెద్ద ప్రమాదం జరగకుండా తక్షణమే ఆ దగ్గర ఉన్న వాళ్ళు మార్పేసుకుంటే ప్రమాదాలు పెరగవు. దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ప్రతి ఇంటికి ఫైర్ ఇంజిన్ రాలేదు కదా, నాలుగు మండలాలకు ఒక ఫైర్ ఇంజిన్ ఉంటుంది. కాబట్టి ఈ విషయం మీ ద్వారా మేము ప్రజలకు ఎందుకనే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సూచిస్తున్నాం.
Hi all, please subscribe and share to Mahapress. Thank you.